అమ్మా మా అయ్య కాదు చెప్పు నాన్నా ఆ ఎందుకు నవ్వుతున్నావు చూడక్క మళ్ళీ ఎరా పక్కనే ఉన్నాను చెప్పొచ్చు కదరా పర్లేదు లేక వాడికి మాటలు రావు కదా రేపు నుంచి మా నూతులో నీళ్ళు కూడా రావు నువ్వు రాకు రా అమ్మ అన్న మాట కూడా పలకట్లేదు ఎలా రా నీతో ఏది మొక్కని దేవుడు లేడు ఎక్కన హాస్పిటల్ లేదు ఇంకా మూడు నెలలైతే నీకు నాలుగేళ్లు వస్తున్నాయి నీ నోటెమ్మట ఒక్క మాట విని అరగను ఏది చేతులు ఎప్పుడు మాట్లాడతావు ఏంటోరా అమ్మాను కూడా చెప్పట్లేదు లేము ఈడు మూగోడు కాదు అంటారు వీడేమో మాట్లాడు అబ్బా ఏంటే ఏం ఎదురుకుతున్నావు నీకేదన్నా అవసరమై నన్ను పిలవాలనుకుంటే ఇది నొక్కు ఇలా నొక్కు నేను వస్తాను ఇది ఎప్పుడు నీ దగ్గరే ఉండాలి అర్థమైందా ఏంటి ఏంట్రా ఏంటి గొడవ మీరు దగ్గంతో ఇలా ఆటలాడుతున్నారా కొడతాను ఇంకోసారి ఇంటికి వచ్చారంటే ఆ తల్లి బాధ చూసి దేవుడు కనిపించడం వల్లేమో పిల్లాడికి మాటలు వచ్చాయి పిల్లాడు కాస్త కురాడులా మారుతున్న క్రమంలో ఈ హార్న్ల వాటి ఎలా మారింది అంటే టైం అయిపోతుంది కదా మరి సైట్ కదా పడుకో ఓ ఏదిరా బాబాయ్ బస్ టికెట్ లేకుండా బస్ లోకి రానిస్తారు కానీ హాల్ టికెట్ లేకుండా హాల్లోకి రానరే ఎచ్చుకోపో మాకు తెలిసలే కానీ హాల్ టికెట్ వస్తూ హాల్ టికెట్ పరీక్ష లేట్ అయిపో హాల్ టికెట్ మర్చిపోయా అమ్మా ఇదిగో ఇదిగో జాగ్రత్త గారు రాయినాయన అమ్మా నువ్వు ఏం టెన్షన్ పడకత్తా ఉన్నాను కదా ఆయన యూజ్ కి మనం అంత చెప్తా అంతా ఫోన్వరా అన్ని గుర్తు పెట్టుకుండా నేను వెయిట్ ఎక్కువే కానీ లిఫ్ట్ వెయిట్ ఎక్కింది మీరెక్కే ఈ ఇంటర్వ్యూ నాకు చాలా ఇంపార్టెంట్ ప్లీజ్ దిగుతారా లేట్ అవుతుందండి ఇంటర్వ్యూకి వెళ్ళాలి మేము ఇంటర్వ్యూకి వెళ్ళాలి ఎన్న రూట్ మాకు కాదు మేడం ప్లీజ్ దిగుతారా ఏమనుకోద్దు ప్లీజ్ హే కంగ్రాట్స్ దేనికి లాస్ట్ లో ఎక్కిన ఫస్ట్ మీరు దగ్గరగా దానికి థ్యాంక్స్ హ్యాపీ జర్నీ హే థ్యాంక్ యూ గుడ్ గుడ్ అకడమస్ థ్యాంక్ యూ సార్ సో కేన్ ఐనో వచ్చి ఓ సాలరీ ఎస్పెక్టేషన్ కీటకీ నాలుగు కట్టగాడికి మనం వెళ్తాడగొచ్చో టాస్ యేస్ అడగటా excuse me <laughs> sir i have asked you what is worse salary expెcution hmm. ten like sir mm -hmm. ah.

లాస్ట్ లో సెలెక్టెడ్ అన్నారు ఏమన్నారా నాకు జాబ్ వచ్చేసింది అన్న నాకు తెలుస్తా నీకు వస్తుందని ఎందుకు ఎప్పుడు జాయిన్ అవ్వాలి ఫాలోఅప్ చేస్తాం కాల్ లెటర్ అని చెప్పారు మంచి తల్లి నైట్ ట్రైన్ ఇంటికి ఎయిట్ థర్టీ అరగంట ముందే వెళ్ళమ్మా ఉదయం స్టేషన్ కు రిసీవ్ చేసుకుంటాను హా నాన్న టెన్ లాక్స్ ప్యాకేజ్ వచ్చింది ఏంటి టెన్ లాక్స్ ప్యాకేజా హౌ ఇస్ ఇట్ పాసిబుల్ చూడు విస్టా యా చూడు దొరబాబు నీకు తెలిసిందేంటంటే లిఫ్ట్ ని నమ్ముకుంటే పై ఫ్లోర్ దాకా వెళ్ళొచ్చు కానీ నీకు ఏంటంటే తెలివిని నమ్ముకుంటే నాలాగ జీవితంలో పైకెళ్ళొచ్చు ఇది నాకంటే ముందు పైకి ఎలా వచ్చింది హ్యాపీ జర్నీ థ్యాంక్ యూ నాకే కంగ్రాట్స్ చెప్తావు నువ్వు అప్పుడు వచ్చేసింది ఇంటర్వ్యూ పోయింది కదా నెంబర్ తీసుకోవాల్సింది ప్రెస్ ఐటని lift లోకి దింపేస్తారా అందరూ కలిసి లిఫ్ట్ లోనే చావండి బాక్లెంట్ రండి ఆ ఆ నీ పేరేంటిరా మలాయర్ వస్తా ఉన్నాడు వాయన చెప్తాడు అబ్బా ఆరు పడింది ఆట మొదలైంది రేయ్ ఆ రోజు మీతో ఇంకెవరెవరు ఉన్నారు చెప్పిండ కదా మా లాయర్ వస్తా ఉన్నాడు ఆయన చెప్తాడు రేయ్ త్వరగా ఆడరా అబ్బా మళ్ళా మూడు పని ఏదిరా ఆట్రా రేయ్ ఎక్కడరా మీరు ఉండేది చెవుడా చేత వస్తామా మా లాయర్ వస్తా ఉన్నాడు ఆయన చెప్తాడు మూడు పడింది సినిమా మొదలైంది గున్నమామిడి కొమ్మ మీద గోళ్ళు ఉన్నాయి ఒక గుటిలో నా రమచిలకుంది ఒక గుటిలో నా కోయిలుంది స్వామి గారు ఈ పాట ఎందులో తండే పొద్దునే తగ్గుతొచ్చేస్తుంది తెలీ సార్ తెలీదా రై ఏంటే మాకు పాత సినిమాల గురించి పెద్ద నాలెడ్జ్ లేదు లేబా నేను అడిగింది పాట గురించి కాదు మీరేంటి ఇక్కడ అని మా లాయర్ వస్తా ఉన్నాడు వాయినా చెప్తాడు పదిహేను ఏళ్ళ అమ్మాయి సార్ టెన్త్ క్లాస్ చదువుతుంది వాళ్ళ నాన్న కూలి పని చేసి మరీ చదివిస్తున్నాడు సార్ వీడు రమ్మంటే ఒప్పుకోలేదని చెప్పి ఆ అమ్మాయి చేయిని బ్లేడ్ తో కోసేశాడు సార్ ఏంటి స్వామి గారు మీరు కూడా ఇలాంటి మనం ఎన్ని చూడలేదు ఈ రోజుల్లో కుర్రోళ్ళంతా ఇలాగే ఉన్నారు ఈ మతం దానికాలను పట్టుకుని కేసులు ఎఫ్ఐఆర్లు అని చెప్పి ఇబ్బంది పెట్టేస్తే ఎలాగండికూడా రెండు పడింది ఏంది ఆటోగ్రాఫ్ దేనికి కన్ఫెక్ట్ మళ్ళా రోజు ఆయన పెడతాడు సార్ నా పేరు కిరణ్ సార్ నా ఫోన్ నెంబర్ ఎయిట్ నైన్ వన్ నైన్ వన్ డబల్ త్రీ డబల్ ఎయిట్ జీరో సార్ సార్ జయనగర్ లో సెవెంత్ బ్లాక్ లో మధుర అపార్ట్మెంట్ లో త్రీ నాట్ త్రీలో ఉంటాం సార్ సార్ నా కార్ కే జీరో సెవెన్ సెవెన్ డబల్ జీరో సెవెన్ సార్ అదే కార్లో సార్ అమ్మాయి స్కూల్ దగ్గర వెయిట్ చేసి లెవెన్ ఓ క్లాక్ సెవెన్ ఓ లాక్ పెడు నీ ఎక్కడికేనా వద్దే వచ్చింది సార్ ప్లీజ్ సార్ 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 తప్పకండి సార్ తర్వాత అన్నండు సార్ సార్ ప్లీజ్ సార్ సార్ అర్థం చేసుకోండి ఐస్ క్రీమే కాదు పొలం కూడా వేస్ట్ అవ్వలేదు వీళ్ళు ఆయన వచ్చి స్వామి గారు సార్ ఈ రాగం ఎందులో అండి సార్ క్లాసికల్ కూడా నేర్చేసుకున్నాడా ఇండియన్ ఐడియల్ వెళ్ళొచ్చు ఏంటి టైం అయిపోయింది మేడం దేనికి అదేంటి మేడం మా వాళ్ళు ప్రతి రూమ్ కి ఇన్ఫార్మ్ చేశారు కదా మీకు చెప్పలేదా